పాడేరు నుండి విశాఖ మీదుగా తమిళనాడు తరలిస్తున్నటువంటి గంజాయిని దువ్వాడ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అంగనంపూడి టోల్ ప్లాజా వద్ద కారులో తరలిస్తున్నటువంటి సుమారుగా ఐదు లక్షల విలువ కలిగిన నూట ముప్పై ఐదు కిలోల నిషేధిత డ్రై గంజాయితో పాటు ఆలివ్ ఆయిల్ను కూడా పట్టుకుని స్టేషన్కి తరలించారు. ఈ మేరకు దువ్వాడ పోలీస్ స్టేషన్ వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పూర్తి వివరాలను జోన్ టూ డీసీపీ మేరీ ప్రశాంతి వివరించారు. అల్లూరి జిల్లా నుండి పొరుగు రాష్ట్రాలకు తరలిస్తున్న గంజాయిని ముందస్తు సమాచారం మేరకు పట్టుకోవటం జరిగిందన్నారు. గంజాయితో పాటు రవాణాకు ఉపయోగించినటువంటి వాహనాన్ని సీజ్ చేయటం జరిగిందన్నారు. గంజాయితో పట్టుబడ్డ ఇద్దరు వ్యక్తులను న్యాయమూర్తి ఎదుట హాజరుపరచడం జరుగుతుందని డీసీపీ పేర్కొన్నారు. గంజాయి రవాణాకు రాష్ట్ర ప్రభుత్వం అడ్డుకట్ట వేస్తుందని తెలిపారు.
పాడేరు నుంచి వీళ్ళు ఒక వ్యక్తి దగ్గర ఐదు లక్షల రూపాయలకి గాంజాయి కొనుగోలు చేయడం జరిగింది. సో వాళ్ళ రెస్పెక్టివ్ జిల్లాలలో వాళ్ళు గంజాయి అమ్మడం కోసం వీటిని తీసుకువెళ్ళడం జరిగింది. సో ఆ కన్సర్న్ జిల్లా పోలీసులకు కూడా సమాచారం ఇస్తారు.
మేడం, ఎక్కడ ఎక్కడ తీసుకెళ్తున్నారు?
పాడేరు నుంచి ఒక వ్యక్తి కృష్ణా జిల్లా గన్నవరం, ఇంకొక వ్యక్తి ముసునూరు మండల్ ఏలూరు,
అది ఎక్కడ తీసుకెళ్తున్నారు మేడం? గంజాయి ఎక్కడ తీసుకెళ్తున్నారు?
చెన్నై తీసుకెళ్తున్నారు వాళ్ళు మన దగ్గర నుంచి.
ఆ, అదే సార్.
సో మిగతా లింక్స్ కూడా చెన్నైలో ఎవరెవరికి వీళ్ళు అమ్ముతారు, ఇంతకుముందు ఎవరెవరికి ఇచ్చారు, ఇవన్నీ కూడా మనం నిన్న కన్ఫెషన్లో రిపోర్ట్ చేయడం జరిగింది. అలాగే కస్టడీలో కూడా తీసుకునే అవసరమైతే ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ కూడా వెరిఫై చేస్తాం. సో ప్రతి ఒక్కరికి గాంజా అమ్మే ఆలోచన రాకూడదు, ఎందుకంటే చాలా కఠినమైన చర్యలు మనం తీసుకుంటున్నాం. అలాగే ఎక్కువ సార్లు గాంజా అమ్మకంలో మనం దొరికిన వాళ్ళ మీద పీడీ యాక్ట్లు కూడా పెట్టే సన్నాహాలు జరుగుతున్నాయి. సో జైల్లో ఉంటారు. అలాగే విశాఖ నగర బహిష్కరణ ఫైల్స్ కూడా సిద్ధం చేస్తున్నాం. సో గంజాయి నిందితులు అట్లాంటి పనులు విశాఖపట్నంలో చేయొద్దని ఇదే మా హెచ్చరిక.
మేడం, గంజాయి.